ఒక్క ఉద్యోగం లేదు.
ఆగండి, ఆగండి,
ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడరు.
సార్ మీరు మాట్లాడాలంటే ఓకే సార్, మీరు కావాలని నా మాట ఒక సార్,
ఒకటే క్వశ్చన్ ఒకటి అన్న, ఒకటే క్వశ్చన్.
అదే సార్,
ప్రభుత్వం వచ్చాక నోటిఫికేషన్ లేదు.
అవన్నీ కాదన్నా అన్న,
తెలుసు. లేదు లేదు
సార్, అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నారు సార్.
అవన్నీ కాదు. ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒకటి చెప్పండి అంతే. వస్తుందా రాదా? అది ఒక్కటే క్వశ్చన్.
మరి ఏం చేసాము?
పదేళ్ళ
రెండు
పదేళ్ళు
నేనే మీ కాడికి వచ్చిన.
ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది సార్, రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్వ్యూ బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడు, ఎంతసేపు అయినా మాట్లాడు, మీ యాడికి పోను, మీరు విన్నాకనే పోతా.
ఒక నిమిషం ఆగండి. నేను చెప్పినా మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. సార్,
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు,
ఒక్కొక్కరు మాట్లాడండి బ్రో.
నేను మాట్లాడతాను, నా మాట
ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
గ్రూప్స్
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పండి.
మిగతా జాబులు వద్దా?
అది వద్దు.
మనోని చెప్పని కన్క్లూడ్ చేయండి, నేను కన్క్లూడ్ చేయని ఆయన ఆయన బాధపడతా
సార్, నేను చెప్పిన నా మాట వినండి సార్. మీరు ఒక సరే చెప్పండి.
నువ్వు అక్కడ రాబా, నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా.
Sir already two month eight two years అయిపోయింది sir, almost two years
నువ్వు ప్రతిదానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలో చేసినాం,
ఒక్క నిమిషం ఆగు, మనోని చెప్పని.
sir already eighteen months complete అయిపోయింది సార్, రెండు బడ్జెట్లు అయిపోయింది, ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం. నువ్వేదో అన్నట్టు ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పు.
మీ టర్మ్ మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది.
అది నువ్వు ఎడ్యుకేషన్ కావాలి,
ఇంకా మీకు
వెంకట
మాకు వన్ ఇయర్ లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి difference just two percent less than two percent difference తోనే మీరు అధికారంలోకి వచ్చింది. కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ రెండు ఈ పంతొమ్మిది నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తారు.
అది మా వల్లనే, అది మా వల్లనే సార్, అది
మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం, అడిగినంత మాత్రంలో మా మీద ఇంత
మీ మాటల్లోనే అట్లుంటది.
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలిస్తేనే మేము మాట్లాడినాం సార్.
అదే అట్లా అదే మాట ఆయన మాట్లాడు.
మేము కావాలని కూడా అడ్డుపడలే మీ లెక్క మీ మీకు వచ్చినట్టు.
కంప్లీట్ అయిపోయింది సార్ సార్ నాది మేమేమో తప్పుగా మాట్లాడలేదు సార్, మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం, అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్.
ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే. ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తారు.
ప్లస్ మేము నిరుద్యోగ వృత్తి అన్నారు, మాకు ఇరవై నెలలు అవుతుంది, ఒక్కొక్కరు నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు, మీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి ఎనభై వేలు ఇవ్వాలి.
మా మీ నా.